ఆరులో మండలాలు అయినాయి, రెండు వేల పదిహేడులో మండలాలు అయినాయి, రెండు వేల పంతొమ్మిదిలో రెండు మండలాలు చేసిరు. ఇందులో మండలాలలో ఉండే డిప్యూటీ తహసీల్దార్ల ఖాళీలు ఎన్ని, ఇక్కడ ఉన్న సబ్ రిజిస్ట్రార్లు ఎన్ని, వేకెన్సీస్ అనేది చూపెట్టట్లేదు అంటారు.
పదిహేను వందల మంది నుంచి ఆరు వందల మందిలో పడ్డారు. ఇప్పుడు ఇప్పుడు వస్తుంది.
ఒకసారి మాట్లాడుకుంటే నేను ప్రత్యక్షంగా సిద్దిపేట జిల్లా గురించి సమాచారం సేకరించిన. సిద్దిపేట జిల్లాలో రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు డీటీలు ఎంతమంది ఉన్నారనేది సీనియర్ అసిస్టెంట్లకు డిప్యుటేషన్ పైన ఇచ్చిర్రు. ప్రస్తుత ఖాళీలు సిద్దిపేట డిస్టిక్ లో ఏడు డిప్యూటీ తహసీల్దార్ ఖాళీ ఉన్నాయి, ఐదు సబ్ రిజిస్ట్రార్లు ఖాళీ ఉన్నాయి, అసిస్టెంట్ కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ ఖాళీ ఉంది, కోఆపరేటివ్ సొసైటీలో సబ్ రిజిస్ట్రార్ లేరు. ఇట్లా ఒక జిల్లాలోనే ఇరవై పోస్టులు ఖాళీ ఉన్నాయి. నా జోన్ రాజన్న సిరిసిల్ల, కామారెడ్డి, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, మెదక్, సిద్దిపేట. ఒక జోన్ కి నాకు తెలిసిన సమాచారమే అరవై పోస్టులు ఉన్నాయి. అంటే ఒక స్టూడెంట్ ని నేను తెలుసుకుంటే అవి పక్కా అథెంటిక్ ఇన్ఫర్మేషన్. ప్రభుత్వం దగ్గర చెప్పమన్నా చెప్తా, ఎక్కడ చెప్పమన్నా చెప్తా. సబ్ రిజిస్టర్ ఆఫీసులలో అటెండర్ల ద్వారా, కలెక్టరేట్ ఆఫీసర్ల సెక్షన్ ఆఫీసర్ ద్వారా, సిద్దిపేట కలెక్టర్ ఆఫీస్ లా ప్రతి సెక్షన్ లో ఒక డీటీ ఉండాలి. లేరు, ముగ్గురే డీటీలు ఉన్నారు. సిద్దిపేట కలెక్టరేట్ ఆఫీస్ కాకుండా నల్గొండ ముప్పై మండలాలు ఉన్నాయి. ఎన్ని డీటీలు ఉండాలి, ఎన్ని సబ్ రిజిస్ట్రార్లు ఉండాలి? ఉదాహరణకు తీసుకుంటే భద్రాద్రి కొత్తగూడెం తీసుకుంటే దుమ్ముగూడెం, వాజేడు, వెంకటాపురం ఈ మండలాలలో డిప్యూటీ తహసీల్దార్లు లేరు. మూడు మండలాలకు ఒక డిప్యూటీ తహసీల్దార్ ఉన్నాడు, ఆయన కూడా సీనియర్ అసిస్టెంట్. మనకి లాస్ట్ ఇయర్ ఎలక్షన్ జరిగే ముందు ఈ బీఆర్ఎస్ ప్రభుత్వము ప్రభుత్వాన్ని విమర్శించలేదు చెప్తున్నా అంతే, మళ్ళీ ప్రభుత్వాన్ని అంటున్నాను కాకుండా ఏడు వందల ఎనభై డీటీలను డిప్యూటైజేషన్ పైన ఇచ్చిర్రు. ఎందుకు ఇచ్చిర్రు వాళ్ళకి? నోటిఫికేషన్ మాకు ఇవ్వచ్చు కదా. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల నోటిఫికేషన్ ఇచ్చిర్రు. రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏడు వందల ఎనభై మూడు డీటీల ఖాళీ ఉన్నాయా? నన్ను తీసుకొని చెప్తా నా జిల్లా డాటా. ఇట్లా మీ అందరూ ఇక్కడ ముప్పై మూడు జిల్లాలలో కనీసం ఇరవై ఐదు జిల్లాల స్టూడెంట్స్ ఉన్నారు. మీరు కనుక్కోరి బ్రదర్, ఎన్ని ఖాళీలు ఉన్నాయని మీకు కూడా తెలుసు. పక్కా అథెంటిక్ ప్రూఫ్ తోటి మాట్లాడదాం, వాళ్ళు ఎట్లా పెంచారో చూద్దాం. ఈ నా అథెంటిక్ డాటా ప్రకారమే మూడు వందల యాభై డీటీలు వెళ్తాయి మన జిల్లాల, మొత్తం స్టేట్ లా ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి, అరవై నాలుగు రెవెన్యూ డివిజన్లు తీసిరు, పదమూడు మున్సిపల్ కార్పొరేషన్లు, నూట ఇరవై ఎనిమిది మున్సిపాలిటీలు, మున్సిపాలిటీలలో మున్సిపల్ చైర్మన్ ఎక్కడున్నారు మరి? ఎవరిని పెట్టిరు? డిప్యుటేషన్ మీద సీనియర్ అసిస్టెంట్లను ఇచ్చుడు, అథెంటిక్ డేటా గవర్నమెంట్ కి ప్రభుత్వ అధికారులు ఇయ్యరు. అంటే మీరు ప్రభుత్వ అధికారులకు భయపడుతురా, ప్రభుత్వానికి గవర్నమెంట్ ఎంప్లాయీలు భయపడుతురా? ఫస్ట్ డాటా తీయరి. ఏమున్నా ప్రభుత్వం దగ్గర డాటా లేదు, డాటా లేదు, డాటా డాటా ఎందుకు లేదు? మమ్మల్ని పెట్టుర్రి, స్టూడెంట్ నే పెట్టుర్రి. ముప్పై మూడు జిల్లాలకి ముప్పై మూడు ఇన్ఛార్జీలను గ్రూప్ టూ అభ్యర్థులను పెట్టుర్రి, మేము తీసుకొస్తాం డాటా, ఒక్క రూపాయి ఇవ్వకుర్రి. డాటా కలెక్ట్ చేయడానికి మమ్మల్ని పెట్టుర్రి, మేము డాటా తెచ్చిస్తాం, దాని ప్రకారం నోటిఫికేషన్ ఇయ్యి. ఇక్కడ ఉన్న మిత్రులందరూ సహకరించాలి. ఖచ్చితంగా మీరు కూడా మీ జిల్లాలో డాటా సేకరించండి, తెలుస్తుంది ప్రభుత్వానికి ఎక్కడ వేకెన్సీస్ ఉన్నాయనేది కూడా మనం తెలియజేయాలి. వాళ్ళ మీద రుద్దొద్దు. వాళ్ళు నోటిఫికేషన్ ఇస్తారు, రాస్తాం పోతాం. ఏ జోన్ లోనైనా కేటగిరీకి పోస్ట్ ఉందా?
ఒక్కసారి మాట్లాడు. ఏ జోన్ లో కేటగిరీ పోస్ట్ లేదు, ఓపెన్ కేటగిరీలోనే ఉంది. కొంతమంది కేటగిరీ పోస్టు ఉంటే అందులో కొట్టుకోవచ్చు కదా, వస్తాయి పోస్టులు. ప్రతి జోన్ కి పదిహేను పోస్టుల నుంచి ముప్పై పోస్టులు వస్తాయి బ్రదర్. మీరందరూ డేటా కలెక్ట్ చేయండి. మన పోస్టుల మీద పడదాం ఈ రోజు నుంచి. వాళ్ళు ఎట్లా నోటిఫికేషన్ ఈ రోజు.